వేరే వాడితో వెళ్ళిపోవడానికా నేను చదివించింది? వేరే వాడితో వెళ్ళిపోవడానికా నేను చదివించింది? నిన్న మన హౌలాగానా? నిన్న మన హౌలాగానా?
అడగు సార్, అడగు సార్.
నాకు కట్టబెట్టడానికి చదివించింది, నాకు కట్టబెట్టడానికి చదివించింది.
ఎందుకనంటే నేను చదివిస్తే ఆమె వేరే వాళ్ళతోని చాట్ చేసుడు, తిరుగుడు, లేట్ నైట్ కాల్స్ మాట్లాడుడు, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. ఎందుకనంటే నేను చదివిస్తే ఆమె వేరే వాళ్ళతోని చాట్ చేసుడు, తిరుగుడు, లేట్ నైట్ కాల్స్ మాట్లాడుడు, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి.
చేస్తున్నాడు కదా, ఎంత ఇస్తున్నారో చెప్పమానండి. చేస్తున్నాడు కదా, ఎంత ఇస్తున్నారో చెప్పమానండి. అలా అని చెప్పి ఈడు మంచిగా చూసుకుంటా అనుకుంటున్నావా?
ఇప్పుడు
అలా అని చెప్పి ఈడు మంచిగా చూసుకుంటా అనుకుంటున్నావా?
ఇప్పుడు
అయినా మనసులో ఇంకోటి ఉంటే నన్ను చేసుకోవడానికి ఆమెకి ఎట్లా ఇంట్రెస్ట్ వస్తుంది అక్క? అయినా మనసులో ఇంకోటి ఉంటే నన్ను చేసుకోవడానికి ఆమెకి ఎట్లా ఇంట్రెస్ట్ వస్తుంది అక్క? ఎవడు అడ్డొస్తాడో చూస్తా, నిన్ను మాత్రం పెళ్లి చేసుకోకపోతే చూడు. ఎవడు అడ్డొస్తాడో చూస్తా, నిన్ను మాత్రం పెళ్లి చేసుకోకపోతే చూడు. ఇప్పుడు నంగనాచిలాగా మాటలు మాట్లాడితే ఎట్లా సార్? ఇప్పుడు నంగనాచిలాగా మాటలు మాట్లాడితే ఎట్లా సార్? వేరే వాడితో ఉంటున్నావు కాబట్టి తాగుబోతాను అని అనిపిస్తాను నీకు. వేరే వాడితో ఉంటున్నావు కాబట్టి తాగుబోతాను అని అనిపిస్తాను నీకు.
మనతో పాటు ఒక ఫ్యామిలీ ఉంది, వాళ్ళ సమస్య ఏందో అడిగి తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే.
నమస్తే. నమస్తే. మీ పేరు?
నా పేరు నందు. నందు.
మీ పేరు?
శంకర్.
మీ పేరు?
లక్ష్మి.
చెప్పండి అమ్మా, మీ సమస్య ఏంటి?
నా సమస్య ఏంటంటే సార్, ఇక్కడ కూర్చున్నారు మా అమ్మగారు, తిను మా మేనమామ అవుతారు. సో తిను నాకు ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటుంది, బట్ నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు. నేను చదువుకోవాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు నేను చదువుకున్నంత కూడా స్టేట్ ర్యాంక్లో ఫస్ట్ వచ్చాను. సో నాకు మంచిగా చదువుకొని నా కాళ్ళ మీద నిలబడి మా అమ్మని బాగా చూసుకోవాలనుకుంటున్నాను. బట్ ఆమె నా చదువు మధ్యలో ఆఫ్ చేసి ఇతనిచ్చి పెళ్లి చేస్తానంటుంది. బట్ ఆమె నా చదువు మధ్యలో ఆఫ్ చేసి ఇతనిచ్చి పెళ్లి చేస్తానంటుంది. తన గురించి ఎంత చెప్పినా వినట్లేదు. ఇదే నా సమస్య.
మీరు ఎందుకమ్మా చదువుకుంటున్న అమ్మాయిని పెళ్లి చేయాలనుకుంటున్నారు?
నా మేనల్లుడు బాగానే చదువుకున్నాడు, జాబ్ చేస్తున్నాడు. అన్న కొడుకు కొంచెం మంచిగా చూసుకుంటాడని, నా బిడ్డ బాగుంటుందని నేను ఆశపడుతున్నాను.
కానీ తనకి ఇంట్రెస్ట్ లేదంట కదా ఇప్పుడు.
మా అమ్మగారికి తెలియట్లేదు సార్, తను మంచితనం ముసుగేసుకుంటే అదే
చేసుకోమనే చెప్తున్నాను నేను.
సార్ ఇంట్రెస్ట్ లేదండి సార్ అసలుకి.
నిజం.
మా అత్తగారు చెప్తేనే సార్ నేను మొత్తం చేసింది. అత్తగారు చెప్తేనే సార్ నేను మొత్తం చేసింది.
లైక్ ఆమె ఖర్చుకి చదువు పెట్టించడం అయినా సరే, ఆమె చిన్నప్పటి నుంచి
ఇలాగే సార్ మేము మాట్లాడేటప్పుడు తల్లి కూతురు మాట్లాడుకున్నప్పుడు సార్ మధ్యలో కూర్చొని ఊరేసి తన ఇష్టం
ఆమె చదువుకైనా సరే ఇప్పుడు స్టేట్ ఫస్ట్ ర్యాంక్లు వస్తున్నాయి, సెకండ్ ర్యాంక్లు వస్తున్నాయి అని చెప్పడానికి కారణం ఎవరు సార్? నేనే కదా సార్, నేను చదివిస్తానే కదా
తనే చదివిస్తున్నాను
తను చదివి నేను తను ఎలా చదివిస్తాడు సార్? తను తను చూసుకోవడానికి చేతను కాదు.
మరి తను చదివిస్తున్నా అని చెప్తుంది.
మా అమ్మగారు చదివించారు. ఆమెను అడగండి, ఆమె కూలీ నాలి చేసుకుని ఆమె చదివించారు.
ఎవరు చదివించారమ్మా? నువ్వు చదివించావా ఇతనా?
చదివించాను, తను చదివిస్తున్నారు, నేను
నువ్వు
తిని ఏం చేస్తాడు?
చదివిస్తున్నాను.
ఎందుకమ్మా ఇచ్చి నాకు కట్టబెట్టడానికి చదివించింది, ఇచ్చి నాకు కట్టబెట్టడానికి చదివించింది
సార్. నేను సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నా సార్ నేను.
అలాని ఎందుకు చెప్తున్నావు?
ఆ,
ఇప్పుడు ఆమె ప్రకారంగా ఆమె ఇప్పుడు మా అక్క చెప్తానే, అరే మన రక్తం ఎక్కడ వెళ్ళొద్దు, మనం మనమే ఉండాలి, లైక్ నా బిడ్డనిచ్చి నీకు పెళ్లి చేస్తా అని చెప్పేసి అని అంటే, చిన్నప్పటి నుంచి లైక్ నాకు ఎన్ని సంబంధాలు వచ్చినా సరే మా ఇంట్లో కూడా అన్ని వదిలేసి మరి లైక్ ఆమెనే చేసుకోను అని చెప్పేసి మా అక్క కూతుర్నే చేసుకో అని చెప్పేసి మా ఇంట్లో కూడా మాట్లాడేది. ఇప్పుడు ఆమె వేరే వాళ్ళతోని చాటింగ్ చేసుకుంటా లైక్ చదివించడమే నా పాపం అని చెప్పేసి నేను అనుకుంటున్నా ఇప్పుడు. ఎందుకనంటే నేను చదివిస్తే ఆమె వేరే వాళ్ళతోని చాట్ చేసుడు, తిరుగుడు, లేట్ నైట్ కాల్స్ మాట్లాడుడు, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. ఎందుకనంటే నేను చదివిస్తే ఆమె వేరే వాళ్ళతోని చాట్ చేసుడు, తిరుగుడు, లేట్ నైట్ కాల్స్ మాట్లాడుడు, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి.
అవునా?
లేదు సార్, తను చెప్పేదంతా పచ్చి అబద్ధం. ఇప్పుడు జాబ్ చేస్తున్నాడేమో అడగండి, ఇప్పుడు ఏ కంపెనీలో చేస్తున్నాడో ఎన్ని తీసుకెళ్ళండి. జాబ్ జాయిన్ అయిన మాట నిజమే సార్, కానీ ఒక 1 మంత్ చేశాడు అంతే. తర్వాత మళ్ళీ జాబ్ లేదు ఏం లేదు. కానీ ఇప్పటికీ ఇంట్లో జాబ్ చేస్తానని నమ్మేస్తున్నాడు. ఇప్పుడు జాబ్ చేస్తాను అన్నాడు కదా, ఏ ఆఫీస్లో తీసుకెళ్ళి చూపించమన్నాడు
ఏ ఆఫీస్లో జాబ్ చేస్తున్నావు?
గ్లోబల్ టెక్నాలజీ చేస్తున్నా సార్ నేను.
శాలరీ ఎంత నీకు?
లైక్ నాకు శాలరీ బాగానే వస్తుంది, లైక్ నాకు కంఫర్ట్ లేదు అని చెప్పేసి
సార్? బాగానే వస్తుంది కదా కాదు సార్, చేస్తున్నాడు కదా, ఎంత ఇస్తున్నారో చెప్పమానండి. చేస్తున్నాడు కదా, ఎంత ఇస్తున్నారో చెప్పమానండి.
ఎంత వస్తుంది?
నాకు 30,000 ఇస్తారు సార్. నాకు
30,000లో ఈ అమ్మాయిని చదివించేసినావా?
30,000 కదా సార్, మా నాన్నగారు ఆస్తి నుంచి లైక్ నేను కూడా చదువుకోలే అంతగానం. అరే నా బిడ్డ రేపు అన్నాడు బాగుపడితే నీకే ఇచ్చి పెళ్లి చేస్తా కదా, నీతోనే మొత్తం కదా అని చెప్పేసి మా అక్క అంటేనే నేను ఆమెకు చదివిపించిన సార్. ఇప్పుడు నేను ఇంక చదివిపించి ఇంత మంచి లైక్ కెరియర్ ఇచ్చి వేరొకి పెళ్లి చేయమని అంటే నేను మన హౌలాగానా,
అంటే ఆమె చేసుకుంటా అంటలేదు కదా, చదువుకుంటా అంటుంది ఇంకా.
ఎంత మేనమామ అయినంత మాత్రాన్ని ఇష్టం లేకపోతే పెళ్లి చేసుకుంటారా సార్?
అంటే తనకి ఇష్టం లేదంట.
సరే సార్ మీరు అన్నట్టు కరెక్టే. మరి ఇదే మాట నాకు ముందు చెప్తే అయిపోతుంటే. ఆమె నోటితో కూడా ఇంత ముందు చెప్పింది, లైక్ 3 years back చెప్పింది. సరే ఇంకా కంప్లీట్ కాలేగా చదువు అని చెప్పేసి, చదువు ఇంకా కంప్లీట్ కావాలని చెప్పేసి నేను ఆగిన. ఇప్పుడు ఆమె వేరే వాళ్ళతోని
నేను అప్పుడు చెప్పింది చదువు కంప్లీట్ కాలేదు కదా నాది, నాకు ఇప్పుడు అప్పుడు అలాంటి ఉద్దేశం లేదని చెప్పాను. కానీ నేను నిన్ను చేసుకుంటాను నేను ఎప్పుడు చెప్పలేదు.
ఇప్పుడు మాట మారుస్తుంది సార్ మొత్తం. అంటే చదువు అయిపోయే వారికి వీడు ఒకడు గొట్టంగా నన్ను చదివిపిస్తాడు అని చెప్పేసి ఇవన్నీ మైండ్ లో పెట్టుకొని చదువు అయిపోయిన తర్వాత వేరే వాడితో వెళ్ళిపోవడానికా నేను చదివించింది, వేరే వాడితో వెళ్ళిపోవడానికా నేను చదివించింది.
నేనైతే నన్ను చదివించలేదు సార్. నాకైతే మా అమ్మగారు, నాకు ఎటువంటి రిలేషన్ లేదు.
ఇప్పుడు మీరు వేరే వారితో రిలేషన్లో ఉన్నారా?
ఎందుకు లేరు సార్? లేట్ నైట్ కాల్స్ మాట్లాడాడు, బేబీ గీబీ అని చెప్పేసి మాట్లాడుకుంటుంటే ఎవరితో మాట్లాడతారు సార్ ఇవన్నీ?
ఫోన్ ఇస్తాను సార్, చెక్ చేయండి సార్. ఫోన్ తను చెప్పేది ఓకే, నేను తీసుకుంటాను, నా ఫోన్
ప్రూఫ్స్ ఉన్నాయా?
సరే మా అక్కగారు చెప్పారు కదా సార్ మీకైతే, ఎవరు చదివించారంటే నేను చదివించిన, మా తమ్ముడు చదివించిన అని చెప్పేసి.
ఇస్తాను, చెక్ చేయండి.
మరి ఇంత సాయం చేస్తే ఈ రోజు
మరి తిను ఒక్కడే చదివించినట్టు ఎందుకు సార్ అంత చేస్తున్నాడు? మా అమ్మ కూడా చదివిస్తుంది కదా, తిను ఒక్కడే చదివించినట్టు
ఏం మాట్లాడమేందక్క, మాట్లాడు.
అంటే ఇప్పుడు
బై
నీకు అర్థం కావట్లేదమ్మా. నైట్ లైట్ ఏం చేస్తాడో నాకు తెలుసు. నీకు ఈ జనరేషన్ తెలియట్లేదు.
నీకు అర్థం అవట్లేదు.
నేను జాబ్ కూడా చేయట్లేదు. జాబ్ చేస్తాను తీసుకెళ్ళి మన ఆఫీస్కి.
ఇప్పుడు నువ్వు వేరే సంబంధం ఇచ్చావు అనుకో, నీకు వాళ్ళు మంచిగా చూసుకుంటారా లేదని ఎవరికి తెలుసు?
అలా అని చెప్పి ఈడు మంచిగా చూసుకుంటా అనుకుంటున్నావా?
ఇప్పుడు
అలా అని చెప్పి ఈడు మంచిగా చూసుకుంటా అనుకుంటున్నావా?
ఇప్పుడు ఇప్పుడు మన రక్త సంబంధం అనుకో, మనకు బాగా చూసుకుంటారు కదా.
ఏ రక్త సంబంధం ఏంటమ్మా? ఈ రోజుల్లో సొంత తండ్రి కూతుర్నే మంచిగా లేవు, ఏ బంధాలు మంచిగా లేవు.
నిజంగా అక్క నీ బిడ్డ కాబట్టి మంచిగా ఉంటుందని చెప్పేసి అనుకున్నా, నీలాంటి గుణం వస్తుంది అనుకున్నా కానీ ఇట్లాంటి చిల్లర గుణం వస్తుందని చెప్పేసి నేను ఎప్పుడు అనుకోలేదు అసలు.
కాబోయే రోజులు ఎలా ఉంటాయి అనుకుంటున్నావా? ఎటువంటి గుణమైనా పర్వాలేదు, నాకు ఇతను వద్దండి. ఎవరు చిల్లరో ఇక్కడ బాగా
వాళ్ళిద్దరు
అలా
చూసారండి ఎలా మాట్లాడుతున్నాడు, అందుకే వద్దు ఇతను.
మాట్లాడుకుంటున్నారు.
మరి వాడు వీడు అన్నప్పుడు నేను అనొద్దా సార్?
ఇప్పుడు నువ్వు ఏమనుకున్నావు?
వాడు ఈడు అనుకున్నా ఇద్దరు మేనగాళ్ళు, అదే మేనమామ కాబట్టి అనుకున్నా తప్పులేదు కదా.
చూసా, వాడు అన్న మాటకి ఇంత చేస్తున్నాడు అంటే పొద్దున్న ఎలా ఉంటాడో చూడు.
అది నేను చూసుకుంటానులేమా.
నాకు వద్దు ఇతను. ఏ నాకు వద్దమ్మా, ఏ నాకు వద్దమ్మా.
అదే అక్క బయటనైతే ఫోన్ చేసి బేబీ తిన్నావా బావా అని చెప్పేసి అని అడుగుతుంది. మరి మామ నీకేమైతుంది?
అదే నువ్వు అలా అనకూడదు కదా. నువ్వు నా బిడ్డ గురించి వేరే వాళ్ళు మాట్లాడుతున్నారని
నా కళ్ళతో నేను చూసిన నిన్న నైట్ ఫోన్ మాట్లాడుతుంటే.
ఫోన్ ఇస్తాను సార్, చూడండి, ఫోన్ ఇస్తా, లైవ్ లో చూడండి.
ఫోన్ ఇస్తా అంటుంది కదా, చెక్ చేయమంటుంది కదా.
ఆ అబ్బాయి జాబ్ చేస్తున్నాడు కదా, ఆఫీస్ తీసుకెళ్ళండి, నా ఫోన్ ఇస్తా, చెక్ చేయండి.
చెక్ చేయండి సార్, భాగవతం తెలుస్తుంది.
నువ్వు జాబ్ చేయకుండా అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అంటే నేను ఎట్లా, అసలు నువ్వు అంటే ఇంట్రెస్ట్ లేదంటుంది. ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎందుకు ఫోర్స్ చేస్తున్నావు?
మరి
మీరు కూడా ఎందుకమ్మా ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎందుకు?
ఇంట్రెస్ట్ అని కదా సార్. అంటే బాగా బతుకుతారు కదా, ఈ దగ్గర సంబంధం అయితే ఇదో.
బాగా బతుకుతారు అంటే తనకి ఇష్టం లేదు కదా, అతని ఫేస్ చూస్తేనే ఇష్టం లేదు.
అసలు ఆయన ఫేస్ చూడడానికి నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు, అసలు ఫేస్ చూడబుద్ది.
అయినా మనసులో ఇంకోటి ఉంటే నన్ను చేసుకోవడానికి ఆమెకి ఎట్లా ఇంట్రెస్ట్ వస్తుంది అక్క? అయినా మనసులో ఇంకోటి ఉంటే నన్ను చేసుకోవడానికి ఆమెకి ఎట్లా ఇంట్రెస్ట్ వస్తుంది అక్క? నేను చెప్తున్నా నీకు, చదివిపించింది నిన్ను కాబట్టి చెప్పేది నేను ఫస్ట్.
నువ్వు చెప్పేది ఏమైనా వింటానా?
ఏ గయ్యాలి గంపలా నోరేసుకుని అరసకు
చూడండి సార్, చూడండి, నేను మాట్లాడుతుంటే మీ ముందే ఎలా
అరవకుండా మాట్లాడు,
నువ్వు ఇప్పుడు అరవకు
చేయలేదు.
సార్.
అరవకుండా మాట్లాడు.
అరవకు తమ్ముడు.
మరి ఇదే మాట 3 years ముందు చెప్తే మా ఇంట్లో వాళ్ళు సంబంధం చూసారు, అట్లనే చేసుకుంటా.
గలీజ్ సార్, అలాగే
ఎవడు అడ్డొస్తాడో నేను చూస్తా.
చూడండి, మీ ముందే అట్లా మాట్లాడుతున్నారంటే మీరు లేనప్పుడు ఇంకెంత బెదిరిస్తున్నాడు అన్నాడు.
నువ్వు వద్దంటున్నావు అనే కదా.
నాకు వద్దమ్మా, ఇలాంటి నాకు
కాదు ఇప్పుడు చెప్తున్నా, ఎవడు అడ్డొస్తాడో చూస్తా, నిన్ను మాత్రం పెళ్లి చేసుకోకపోతే చూడు.
నువ్వు అలా
ఎవడు అడ్డొస్తాడో చూస్తా, నిన్ను మాత్రం పెళ్లి చేసుకోకపోతే చూడు.
కాదమ్మా, ఇప్పుడు నీకు ఇష్టం, ఆయన తనకి ఇష్టం లేదు, దీనితోటి ఎందుకు మీరు? ఇప్పుడు మీ తమ్ముడైతే ఇంటి సంబంధం పెట్టుకోండి, తనకి ఇష్టం లేనప్పుడు వదిలేసేయండి. ఇప్పుడు నీ కూతురు ఎక్కువనా తమ్ముడు ఎక్కువనా?
నా కూతురు ఎక్కువే, తమ్ముడు ఎక్కువే.
మరి తమ్ముడు ఎక్కువ అంటే ఇద్దరు ఇట్లా ఎవరు?
అమ్మ రెండు పడవల మీద ప్రయాణం చేయకూడదు, ఏదో ఒకటే చెప్పు. నీకు నేను వద్దా చెప్పు, చెప్పు.
నా నా బిడ్డ నాకు కావాలి.
2 పట్టాల మీద ట్రైన్ పోతేనే ట్రైన్ గమ్యాన్ని చేరుతుంది, అది తెలుసుకో ముందు.
చూడండి సార్, ఇలా వంకరగా మాట్లాడు.
నా బిడ్డ ఫ్యూచర్ బాగుండాలి, నాకు కావాలి అంతే.
ఎవరు కావాలి? మీ బిడ్డ కావాలా ఈయన కావాలా?
నా బిడ్డే కావాలి.
ఈయన వద్దు కదా, వదిలేసేయండి నన్ను, ఇంకేంది పెట్టుకున్నారు?
వద్దు అంటే
సార్ 3 సంవత్సరాల నుంచి అదే మాట చెప్పుకుంటూ వచ్చింది. ఇప్పుడు నంగనాచిలాగా మాటలు మాట్లాడితే ఎట్లా సార్? ఇప్పుడు నంగనాచిలాగా మాటలు మాట్లాడితే ఎట్లా సార్?
ఇంకా నేను నీకేం సపోర్ట్ చేస్తాను? నాకు నా బిడ్డ బాధ.
మరి లేనివి కూడా ఉన్నాయి చెప్తుంది ఏందక్క?
ఇప్పుడు కొంచెం సైలెంట్ ఉండు.
అది చేసిన తప్పు ఒప్పుకుంటుందా
ఇప్పుడు నీ ముందే నీ కూతుర్ని ఏదైనా టార్చ్ చేస్తుండు, నువ్వు లేనప్పుడు ఏం చేస్తావు? కొట్టి చంపేస్తాడు.
అదే ఇప్పుడు చూస్తున్నాను సార్ నేను.
ఇట్లాంటి వాడు అవసరమా మరి మీకు?
ఇంకా అవసరం లేదు, ఇంకా వద్దు.
వద్దని చెప్పండి, క్యాన్సిల్ చేసేసుకోండి, ఇంటికి కూడా రానియకండి.
వద్దు, రాను,
తను చదువుకుంటా అంటుంది కదా, చదువుకుంటా అంటుంది కాబట్టి చదువుకొని
సార్ మీరేం సార్ అట్లా మాట్లాడతారు అసలుకి? సార్ చెప్పేది వినండి సార్, మీరెందుకు అట్లా మాట్లాడతారు
చదివిస్తాను.
ఇంట్రెస్ట్ లేనప్పుడు ఫోర్స్ చేయొద్దు మనం.
సార్? ఏం ఇంట్రెస్ట్ సార్ మరి? అదే మాట 3 సంవత్సరాల ముందులాగా మాట్లాడొచ్చు, ఇప్పుడు నంగనాచిలాగా అట్లా కూర్చుంది. కానీ
నువ్వు నా ముందు అలా నువ్వు అనకా నా బిడ్డకి.
అంగనాచి
నువ్వు నా ముందు అలా నువ్వు అనకా నా బిడ్డకి.
అంగనాచి Control control.
అంటే మధ్యలో ఇప్పుడు నీ గురించి ఆలోచించి నీ బిడ్డను చదివించి నీ బిడ్డ నాకు పెళ్లి చేస్తా అంటే
ఇప్పుడు
మరి నీకు ఎందుకు నీ
మధ్యలో బ్రోకర్ గా అనేది నేనే కదా.
బ్రోకర్గా
గురించి ఇప్పుడు నువ్వే
ఇప్పుడు ఈ సార్ దగ్గర వస్తుంటే సార్ న్యాయం చేస్తారంటే సార్ ఇంకా ఆడవాళ్ళ దిక్కే మాట్లాడతారు, నా దిక్కు మాట్లాడారు ఎవరు?
ఇప్పుడు నువ్వు సార్ ముందే ఎంత గట్టిగా మాట్లాడుతున్నావు, రేపొద్దు నా బిడ్డని నువ్వు చూస్తావని
ఇప్పుడు కాదు,
అక్క నీకు ఒకటి తెలుసు సార్, ఒకటి తెలుసా మీకు?
గ్యారంటీ
ఇప్పుడు దీని మీద పెట్టుబడి పెట్టింది నేను ఏదైనా వ్యాపారం చేసుకున్నా నాకు ఇంతో అంత ప్రాఫిట్ వచ్చేది, అర్థమవుతుందా?
ఇప్పుడు నీకు ఎందుకు ఇష్టం లేదమ్మా?
అతను జాబ్ చేయట్లేదు సార్, ఆయన తాగుతాడు, తిరుగుతాడు.
జాబ్ చేయండి, పెట్టుబడి ఎట్లా పెడతాడు?
ఆయన గురించి మా అమ్మకి తెలియట్లేదు. ఒక ముసుగు అంతే, పెట్టుబడి పెట్టారనే ముసుగు అంతే. ఇప్పుడు మేనమామ అంటే మా తాతయ్యలు మా అమ్మమ్మ ఉన్నారు కదండి, వాళ్ళ ఆస్తి అంటే ఇతనికి సంబంధం ఉంటది కదా. అలా నేను పెట్టేశానని ఇతను అంటాడు తప్ప ఈయన స్వయంగా కష్టపడి నాకేం పెట్టలేదు.
నీ ఇప్పుడు తాగుబోతేనే అనిపిస్తానే నీకు, ఎందుకు తెలుసా? నువ్వు వేరే వాడితో ఉంటున్నావు కాబట్టి తాగుబోతాను అని అనిపిస్తాను నీకు.
చూడండి
వేరే వాడితో ఉంటున్నావు కాబట్టి తాగుబోతాను అని అనిపిస్తాను నీకు.
చూడండి, ఇది అనుమానం నాకు చూపించమనండి ఫస్ట్.
ఇప్పుడు వేరే వాళ్ళతో ఉండని ప్రూఫ్ ఉందా?
ఫోన్ లిఫ్ట్ చేస్తే అన్ని తెలుస్తాయి సార్ మీకు.
ఫోన్ ప్రూఫ్
ఇదిగో నా ఫోన్, ఇదిగోండి ఇక్కడే పెట్టానండి, చూడమని.
చూపిండి,
ఆమె పర్సనల్ లాకులు ఉంటాయి సార్, మనల్ని ఏదో నన్ను ఎదవని చేయాలి కదా, అందరి ముందర నన్ను ఎదవని చేయాలి కాబట్టి అట్లా నాటకాలు చేస్తుంది.
లాక్ ఇదిగోండి, లాక్ తీసి ఇచ్చాను, చూసు చూడమనండి.
ఎక్కడ ఉంది చెప్పు, ఎవరి పేరు ఉంది ఇలా చెప్పు, నీకు డౌట్ ఎవరికి ఉంది
ఇప్పుడు ఎవ్వరు కనిపించదు సార్, ఎందుకనంటే ఇప్పుడు కొంచెం అబ్బా ఇదంతా టార్చర్ భరించలేనక్క.
చెప్పండి.
ఏమైనా చేసుకుంటావా చేసుకోవా నువ్వు?
ఏ
అడ కూర్చో, అడ కూర్చో,
నా ముందే నా బిడ్డని చూస్తావా?
మాట్లాడుతున్నా కూర్చో, కూర్చో, ఎవ్వ కూర్చో,
ఇప్పుడు ఎవరినో పిలిపించి నన్ను కొట్టియాలి కదా, నన్ను కొట్టియాలి కదా, ఎంత
కొట్టిపోయింది మరి ఇప్పుడు నా బిడ్డ మీదకి నువ్వు చెయ్యెత్తుతున్నా.
సైలెంట్ ఉండు,
చేయతకపోతే ఏం చేయాలి? ఇప్పుడు ఎవరో ఈయనతో నన్ను కొట్టిస్తున్నావు నువ్వు?
ఇప్పుడు ఏమంటావు? నీ గురించి నాకు తెలియక నా బిడ్డని ఇప్పుడే బాధ పెడుతున్నాను నేను.
ఈయనతో నన్ను ఎందుకు కొట్టిస్తున్నావు?
మరి నువ్వు నా బిడ్డ మీదకి లెగిస్తున్నా, నా బిడ్డ మీదకి ఎందుకు లెగిస్తున్నావు నువ్వు?
సైలెంట్ ఉండమన్నా, సైలెంట్.
కొడుతున్నావు?
నన్ను ఎదవని చేస్తారు మీరు అందరు, నన్ను ఎదవని చేస్తారు మీరు అందరు.
నా బిడ్డ మీదకి ఎందుకు చెయ్యెత్తుతున్నావు నువ్వు?
చెప్పమ్మా. సరే, ఇప్పుడు నీ బిడ్డ వదిలేసే, ఇట్లాంటి వాడు మీ బిడ్డకు అవసరమా?
ఆ? ఇదే చూస్తున్నాను సార్, ఇప్పుడు ఇలా ఎంత చేస్తున్నాడు, ఇంకా ఇంక రేపు పొద్దు ఇంకా ఎలా చేస్తాడో.
అదే అవసరమా అంటున్నా.
వద్దు సార్, ఇంకా నా బిడ్డనే చదివించుకుంటా ఇంకా.
మీ బిడ్డని మంచిగా చదివించుకో, తను మంచి పొజిషన్కి వెళ్తుంది. ఇట్లాంటి వాడిని దగ్గర రానియకు.
రాను.
ఏ ఇంకోసారి వాళ్ళు ఇంటికి పోయినా వాళ్ళని టార్చర్ చేసినా కానీ లోపల ఇప్పిస్తే ఎప్పుడే చెప్తున్నా.
మీరేం సార్ అసలుకి, మీరేం సార్ అసలుకి?
అర్థమైందా? మీరేంద ఇదేనారా? అమ్మాయికి ఇష్టం లేదు,
ఆ?
సార్ మీరు ఎందుకు చేసుకుంటారు సార్ అసలుకి?
అత్తకి ఇష్టం లేదు, వైరి పెడతా. అర్థమవుతుందా? తమాషాలు చేస్తున్నావా? ఇష్టం లేనప్పుడు వదిలేసేయాలా? అది పెట్టిన నీకు బిడ్డ ఏమవుతారా? నీకు కొడలే కదా. ఇష్టం లేనప్పుడు వదిలేసేయాలా? అది పెట్టిన నీకు బిడ్డ ఏమవుతారా? నీకు కొడలే కదా. ఆ? మీ వాళ్ళే కదా, బయట వాళ్ళు కాదు కదా.
ఇప్పుడే అంటున్నా నువ్వు పెడుతున్నాను చేస్తున్నాను అని.
మంచిగా చూసుకోరా. ఇష్టం లేనప్పుడు మంచోనికి ఇచ్చి పెళ్లి చేయి, సెటిల్ అయినాక మంచి పేరు వస్తుంది.
నేను చూసుకుంటా, బయట ఎట్లా చూసుకోవాలి నేను చూసుకుంటా.
ఏం చూసుకుంటా చెప్తా సార్.
బయట మిమ్మల్ని ఏమైనా డిస్టర్బ్ చేసా నా చెప్పమ్మా, వాడిని కాల్ చేతి ఇరవటి మీద కూర్చోబెడతా. అర్థమవుతుందా? మీకు కూడా ఇంట్రెస్ట్ లేదంటారు కదా, వాని దగ్గర రానియకండి.
అలాగే
మీరు ఇంకోటి వానితో కలవకండి. వాడు ఏమైనా బ్లాక్మెయిల్ చేసినా ఏం చేసినా ఫోన్ చేయండి, పిఎస్ కనబడి లోపల చేపిద్దాం.
అలాగే. ఉమ్, సరే.
ఓకేనా? వెళ్ళండి వెళ్ళండి అమ్మా.
Thank you so much.